All of you, good evening, my dear tenth class students. మనకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ముఖ్యంగా మనకి ఈ నెలలోనే ప్రీ ఫైనల్, అలాగే మార్చిలో మనకి పబ్లిక్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. అయితే నేను చెప్పే అంశంలో సోషల్ స్టడీస్లో మీకు ఆల్రెడీ ఎస్సీఈఆర్టీ వారి ఆధ్వర్యంలో మనకి బ్లూ ప్రింట్ వచ్చింది. ఆ బ్లూ ప్రింట్ ప్రకారము ఏ లెసన్ నుంచి ఎన్ని మార్కులకి వస్తాయి అన్నది క్లియర్గా ఇస్తూ దానికి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రైజింగ్ స్టార్స్, షైనింగ్ స్టార్స్ పేరు మీద డివైడ్ చేస్తూ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇది నేను చెప్పే టాపిక్ ఏంటంటే ఈరోజు మ్యాప్ పాయింటింగ్. అసలు మ్యాప్ పాయింటింగ్లో ఏ ఏ అంశాలు వస్తాయి, ఆ మ్యాప్ పాయింటింగ్ ఎలా చేయాలా, ఏ ఏ టాపిక్లు వస్తాయి అన్న టాపిక్లు మీకు ప్రాథమికంగా ఈరోజు మీకు వివరించబోతున్నాను. మ్యాప్ పాయింటింగ్ వచ్చేటప్పటికి తర్వాత వీడియోలో వస్తుంది. ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి నేను ఈరోజు చెప్పే టాపిక్ అయితే ఉపయోగపడుతుంది. మీరు అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు, ఎందుకంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయినంత వరకు నేను కంప్లీట్గా మీకు సహకారం అందిస్తాను. అయితే ముందుగా మనకిచ్చే మ్యాప్ పాయింటింగ్లో లాస్ట్ ప్రశ్నలో, పబ్లిక్ అనే లాస్ట్ ప్రశ్నలో మ్యాప్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. అందులో India మ్యాపు, India మ్యాపు అలాగే World Map, రెండు మ్యాప్లు ఇవ్వడం జరుగుతాయి. India మ్యాప్లో ఏ అంశాలు వస్తాయి, World Map ఏ అంశాలు వస్తాయి. మనకి World Map వచ్చేటప్పటికి continents, ocean, seas, countries, capitals, అలాగే ఫిజికల్ ఫీచర్స్ అంటే ల్యాండ్ ఫామ్స్, రివర్స్ వంటివి. ఇందులో ముఖ్యంగా కేవలం టెన్త్ క్లాస్ సిలబస్ బేస్ చేసుకొని మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువ డెప్త్ చూడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కంట్రీసు, క్యాపిటల్స్, అలాగే ఓసియన్స్, సీస్ చదువుకుంటే చాలు. India చుట్టూ ఉన్నటువంటి కంట్రీస్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. India చుట్టూ ఉన్నటువంటి సముద్రాలు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది World Map. ఏ India మ్యాప్ వచ్చేటప్పటికి ల్యాండ్ ఫామ్స్ అంటే మౌంటైన్స్, పీక్స్, అలాగే ప్లాట్యూ, అలాగే ప్లెయిన్స్, వీటితో పాటు మనకి రివర్స్, అలాగే డెజర్ట్స్, వీటితో పాటు states and capitals, U Ts and capitals ఇవే మనకు వస్తాయి. అలాగే హిస్టారికల్ ప్లేసెస్, స్వాతంత్ర ఉద్యమంలో కానీ హిస్టరీకి సంబంధించినటువంటి ఇవే మనకి రాబోతున్నాయి. అయితే ఒక్కొక్క టాపిక్ని మీకు మ్యాప్ పాయింటింగ్లో మ్యాప్ వేసి క్లియర్గా గుర్తించడం జరుగుతుంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తూ అసలు మ్యాప్ పాయింటింగ్ ఎలా చేయాలా, ఎలా గుర్తించాలి. చాలామంది హండ్రెడ్కి హండ్రెడ్ స్కోర్ చేయలేకపోతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా మ్యాప్ పాయింటింగ్ చేయలేని వాళ్ళే. ఆ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నేను టెన్త్ క్లాస్ స్పాట్కి వెళ్ళినప్పుడు చాలాసార్లు నేను ప్రత్యక్షంగా చూసింది ఇదే, మ్యాప్ పాయింటింగ్లోనే మార్కులు తగ్గుతున్నాయి. క్వశ్చన్స్, ఆన్సర్స్, బిట్లు చాలా జాగ్రత్తగా చదువుతున్నా కానీ మ్యాప్ పాయింటింగ్ వచ్చేటప్పటికి పెర్ఫెక్ట్ మ్యాప్ పాయింటింగ్ రావట్లే వాళ్ళకి. అందులో ఫస్ట్ మ్యాప్ పాయింట్ గురించి కొన్ని కిటుకులు చెప్తూ ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా మనకి మౌంటైన్స్ వచ్చాయనుకోండి, మౌంటైన్స్ వచ్చేటప్పటికి కొంత ప్రాంతం విస్తరించి ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని ఏం చేయాలంటే మౌంటైన్స్కి ఖచ్చితంగా ఈ సింబల్ వేయండి, అది మౌంటైన్స్ అని అర్థమవుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అలాగే పీక్స్, పీక్స్ అంటే కేటు శిఖరం కానీ, కాంచనగంగ కానీ, ఎవరెస్ట్ కానీ, ఆనైముడి వంటి శిఖరాలు ఇచ్చేటప్పుడు వాటి సింబలు త్రిభుజాకారం ట్రయాంగిల్ వేస్తే సరిపోతుంది, ఈజీగా గుర్తు, అది పీక్ అని అర్థమవుతుంది. అలాగే రివర్ వచ్చేటప్పటికి లైట్గా వంపు, ఇలా రివర్స్ ఖచ్చితంగా వస్తాయి కాబట్టి ఇవి ఎక్కువ ఏరియా మనకు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా రివర్ని ఇలా సూచించండి. అలాగే స్పెసిఫిక్ పాయింట్స్ అంటే ఏంటి, క్యాపిటల్స్, ముఖ్యమైన నగరాలు అనేటప్పటికీ ఖచ్చితంగా ఒక డాట్ పెట్టండి, డాట్ పెట్టి అక్కడ పేరు రాయండి. అయితే థార్ ఎడారి ఇచ్చాడు అనుకోండి, అది ఎలా రాస్తాము? దక్కన పీఠభూమి ఇచ్చాడు, ఎలా రాస్తామంటే దాన్ని ఇలా సర్కిల్ చేయండి, లేదా దక్కన పీఠభూమి అంటే ఇలా రాయండి, ఆ మధ్యలో రాయండి, ఇలా దాన్ని సర్కిల్ చేసి రాస్తే ఇంకా హ్యాపీ, అందులో ఉందని అర్థమవుతుంది. సో ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే మ్యాప్ పాయింట్ని ఎలా ప్రజెంట్ చేయాలా, ఏ ఏ అంశాలు వస్తాయని మాత్రమే నేను చెప్తున్నా. రేపు India మ్యాప్లో ఫిజికల్ ఫీచర్స్ని క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది మ్యాప్ వేసి. Get ready. Thank you.